హాయ్ పిల్లలు, నేను మీ టింకుని. ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక మంచి పాఠం నేర్చుకుందాం. మీరు రెడీగా ఉన్నారా? ఈరోజు నేను మీకు నేను గోదావరిని అనే పాఠం చెప్తాను, చక్కగా వినండి. గోదావరి నది మహారాష్ట్రలో నాసిక్ దగ్గర పుట్టింది. అది మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. నదీ తీర ప్రాంతాల్లో అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలోని దర్శనీయ స్థలాల గురించి తెలుపడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఒక్కసారి మీరు పుస్తకం చూసారా? అందులో ఏం కనిపిస్తా ఉంది? ఆ అక్కడ ఒక నది కనిపిస్తా ఉంది, అవునా పిల్లలు? అది ఏ నది? అది గోదావరి నది. ఏ నది అది? గోదావరి నది. మన పక్కనే ఉంది కదా గోదావరి నది. మీకు గోదావరి నది గురించి తెలుసు కదా? ఆ ఇప్పుడు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను పిల్లలు, సమాధానం చెప్పండి. బొమ్మ చూశారు కదా, ఈ బొమ్మలో ఏం కనిపిస్తున్నది చెప్పండి. ఇట్లాంటిది మీరు ఎక్కడ చూశారు చెప్పండి. సరే సరే, దీనివల్ల మనకు ఏం లాభం అది కూడా చెప్పండి. సరే సరే, ఇక మనం పాఠంలోకి వెళ్దామా? సమస్త జీవకోటికి మూలాధారం నీరు. ప్రపంచ నాగరికతలకు మూలం నీరు. నీటికి ఆధారమైన నదిని నేను. నా పేరు గోదావరి. మహారాష్ట్రలోని త్రయంబకం దగ్గర నా జన్మస్థానం. హిమాలయాల్లో పుట్టిన గంగానది వలనే ఎక్కువ దూరం ప్రయాణం చేసే దక్షిణ భారతదేశ నదిని. అర్థమైందా పిల్లలు? మన సమస్త జీవకోటికి మూలాధారం ఏమిటి? ఆ ఏమిటి? నీరు. ప్రపంచ నాగరికతలకు మూలం కూడా నీరే. నీటికి ఆధారమైన నదిని నేను అంటూ గోదావరి చెబుతుంది. తన పేరేంటంట? గోదావరి. తను ఎక్కడ జన్మించింది? మహారాష్ట్రలోని త్రయంబకం దగ్గర జన్మించిందంట. హిమాలయాల్లో పుట్టినటువంటి గంగానది లాగానే దక్షిణ భారతదేశంలో ఎక్కువ దూరం ప్రయాణం చేసే నది ఏమిటి అంటే అది గోదావరి నది అని గోదావరి నది చెప్తా ఉంది.
నన్ను అందరూ దక్షిణ గంగా అని పిలుస్తారు. నన్ను తెలివాహ నది అని కూడా అంటారు. ఎందుకంటే నేను తెల్లగా ఉంటాను కాబట్టి. నేను నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తి దగ్గర తెలంగాణలో ప్రవేశిస్తాను. ఇక్కడ మంజీరా, హరిదా నదులతో కలిసి విశాలమైనాను. ఇక్కడే ప్రాచీన సంగమేశ్వర ఆలయం కూడా ఉన్నది. అర్థమైందా పిల్లలు? గోదావరి నదిని ఏమని పిలుస్తారు? దక్షిణ గంగా అని పిలుస్తారు. అలాగే తెలివాహ నది అని కూడా అంటారంట. ఎందుకంటే గోదావరి నది తెల్లగా ఉంటుంది కాబట్టి. మరి ఈ నది తెలంగాణలో ఎక్కడ ప్రవేశిస్తుంది? నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తి అనే ప్రాంతంలో గోదావరి నది తెలంగాణలోకి ప్రవేశిస్తుంది. ఇక్కడ మంజీరా, హరిదా నదులతో కలిసి అది విశాలమైపోతుందంట. అక్కడనే ఒక ఆలయం, ఏమిటి ఆ ఆలయం? ప్రాచీన సంగమేశ్వర ఆలయం కూడా ఉన్నది అంట. అర్థమైందా?